గుంటూరులోని శ్రీమతి కాసు సాయమ్మ MunicipalHighSchool ప్రాంగణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవ సభ ఘనంగా జరిగింది. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి JanaChaitanyaVedika రాష్ట్ర అధ్యక్షులు VallamReddyLaxmanReddy ప్రధాన అతిథిగా హాజరయ్యారు. స్వాతంత్రం తర్వాత ఐదు వందల అరవై రెండు సంస్థానాలను భారతదేశంలోని విలీనం చేసిన ఘనత వల్లభాయ్ పటేల్ దేనని ఆయన పేర్కొన్నారు.
రాజ్యాంగంలో ప్రాథమిక సూత్రాలని ఫండమెంటల్ రైట్స్ అంటాం. ప్రాథమిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు. ఆ ప్రాథమిక హక్కులు తయారు చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆ ప్రాథమిక హక్కులకి రచనకి చైర్మన్ గా ఉంది సర్దార్ వల్లభాయ్ పటేల్. సో వల్లభాయ్ పటేల్ రాజ్యాంగం రూపొందించడంలో క్రియాశీలక పాత్ర పోషించాడు, స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించాడు, భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడాడు, దేశం యొక్క సమగ్రతని కాపాడాడు. సో ఈరోజు ఆయన మనం స్మరించుకుంటూ వారు ఈ దేశాన్ని ఎంత బలంగా ఉంచారో దాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తూ.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా ఐక్యత దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆయన్ని స్మరించుకుంటూ, పెద్దల్ని ఎప్పుడూ మనం స్మరించుకుంటూ ఉండడం అనేది ఉత్తముల లక్షణం. అసలు ఐక్యత అంటే ఏంటి? సర్దార్ వల్లభాయ్ గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చనిపోయారు, ఎప్పుడు పుట్టారు, ఇవన్నీ సమాచారం వాటి జోలికి ఆల్రెడీ పెద్దలు మీకు ఆ జ్ఞానాన్ని పంచారు. నేను ఐక్యత అంటే ఏంటి అనేది చెప్తాను.
ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని వీటన్నింటినీ కూడా ఒక దేశంగా గుర్తించడానికి విశిష్ట చే- సేవ చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటూ వారి జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాం. అవునా? అవును. ఇప్పుడు మత